Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా వ్లాగ్ అనేది ఎప్పటిలాగానే ఉదయం నుంచి స్టార్ట్ అయ్యింది. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి అన్నము, పచ్చిమిరపకాయల పప్పు, చిక్కుడుకాయలు ముందు రోజు ఒలిచి పెట్టుకున్నానని చెప్పాను కదా ముందు వ్లాగ్లో. చిక్కుడుకాయ ఓన్లీ తొక్కలు ఒకటి ఉన్నాయి, అంటే ఇత్తనాలు ఏం లేవు. ఇంకా ఇలా ఉంటే కూర చేశానంటే అస్సలు తినరు. ఇంకా ఫ్రై అన్న పెట్టేద్దాంలే, పప్పులోకి సైడుకు నలుచుకోవడానికి ఉంటుంది అనేసి ముందు రోజు ఒలిచి పెట్టేసుకొని ఫస్ట్ చిక్కుడుకాయలు ముందు ఉడకబెట్టేసుకున్నాను. ప్రాసెస్ కూడా మీకు షేర్ చేస్తాను. చాలా ఈజీ అండ్ టేస్ట్ బాగుంటుందన్నమాట. చిక్కుడుకాయ ముందు కొంచెం ఉప్పేసి కుక్కర్లో విజిల్ పెట్టేసుకుని ఉడకబెట్టుకున్నాను. వాటర్ అంతా వంపేసాను. వాటర్ ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే వేసేసాను. తర్వాత బాండి పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి కరివేపాకు వేసాను. తర్వాత ఉడకబెట్టేసుకున్న చిక్కుడుకాయలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై కావాలన్నమాట, కొంచెం ఎర్రగా వస్తాయి. అంతదాకా చిక్కుడుకాయలు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి వెల్లిపాయ పొడి వేసుకుంటే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా ఒక పక్క ఫ్రై పెట్టేశాను, ఇంకొక సైడ్ వచ్చేసి అన్నానికి పెట్టేశాను. ఆ రెండు అయ్యేలోపు ఇంకా పప్పు కూడా అయిపోయింది. పప్పు ముందుగానే చేసి తర్వాత అదే స్టవ్ పైన చిక్కుడుకాయ ఫ్రై కోసం పెట్టేశాను. ఉగ్గాని చేద్దామని బొరుగులు నానబెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలకి వచ్చేసి ఉగ్గాని, నాకు పిల్లలకి మా ఆయనకి రొట్టె చేస్తాను. పప్పు చిక్కుడుకాయ ఫ్రై రెండు ఉన్నాయి కాబట్టి తనకు సరిపోతుంది. తను ఉగ్గాని తినరనమాట, వద్దు అన్నారు. ఇంక ఇది కొంచెం చిక్కుడుకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇదంతా బాగా కలిపేసి ఇందులో ఇంకా ఎల్లిపాయ పొడి వేసుకోవాలి. ఎల్లిపాయలు, కొబ్బరి, ఉప్పు, కారం ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసి పొడిలాగా ఈ పొడి వేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేయడం అంతే అనమాట. ఇంకెక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే అవుతుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలోకైనా బాగుంటుంది, రొట్టెలోకైనా బాగుంటుంది. ఎప్పుడు కూరలాగే కాకుండా ఇలా ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవి ఇందులో ఇత్తనాలు లేవు కాబట్టి ఫ్రై చేశాను, లేదంటే కూరే చేసేదాన్ని. ఇంకా అన్నం అయ్యింది. పప్పు ఒకటి ఎనిపేసి తర్వాత పెట్టేసేయాలి. పప్పు అయినట్లే చిక్కుడుకాయ ఫ్రై కూడా అయినట్లే. ఇంకా ఉగ్గాని కోసము పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉగ్గాని తర్వాత వేసేసేయాలి. బొరుగులు కూడా నానాయి. ఇవన్నీ అయిన తర్వాత ఇంకా మా ఆయనకు రొట్టె చేసేయాలి. తర్వాత బండలు తుడచాలి, స్నానం చేయాలి, పూజ చేయాలి, చాలా పని అయితే ఉంది. ఇంక ఈ మధ్య పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత నిదానంగా చేసుకుంటున్నాను కొన్ని పనులు. ఇంక ఇదిగోండి అన్ని పనులు అయిపోయి వంట పని మొత్తం పూర్తి అయ్యింది. ఇంకా ఉగ్గాని అయ్యింది, తెచ్చి ఇక్కడ హాల్లో పెట్టేశాను. పిల్లలు స్నానాలు చేసి వస్తున్నారు, ఇంకా వాళ్ళకి పెట్టేద్దాంలే అనేసి ఇక్కడ హాల్లో పెట్టాను అనుకోండి. చేసి ప్లేట్లు, వండినవి, నీళ్ళు అన్నీ ఇంకా వాళ్ళే పెట్టుకొని తినేస్తారు. తిన్న తర్వాత ఇంకా పిల్లలు రెడీ అయిపోయారు. ఈరోజు వ్లాగు మండే రోజు వ్లాగు. పిల్లలకి ఈరోజు మ్యాథ్స్ డే ఉంది అనేసి వైట్ యూనిఫామ్ కాదు, white T shirt black pant వేసుకోరమ్మన్నారు అనేసి పాప చిన్నోడు ఇద్దరు white T shirt black pant వేసుకున్నారు. పెద్దోడికి మాత్రం మామూలుగా యూనిఫామే ఉండింది, వాడు వెళ్ళిపోయాడు స్కూల్కి. తర్వాత మా ఆయన ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. కూరగాయలు ఏమైనా ఇస్తే ఇంకా మార్కెట్ వెళ్ళి కూరగాయలు తెస్తే నేను ఆ సంచి తీయలేదన్నమాట. ఇంకా పిల్లలు పంపించేసి మిగతా పనులన్నీ పూర్తి అయిన తర్వాత కూరగాయలు సర్దుకుందాంలే అనేసి అలానే పెట్టేశాను. అలాగే అక్కడ ఉల్లిగడ్డల సంచి అనమాట, అవి అవి ఒక పది కిలోలు తెప్పించుకున్నాను. ఎప్పుడు తెచ్చుకున్నా ఉల్లిగడ్డలు ఒక పది కిలోలు అలా తెచ్చుకుంటాము. మామూలుగా అయితే పది కిలోల బ్యాగ్ కూడా దొరుకుతుంది. బ్యాగ్ తేకుండా ఎందుకో ఇలా సపరేట్ సంచిలో తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయిపోయారు. వీళ్ళని పంపించిన తర్వాత మా ఆయనకు రొట్టె చేసి ఇల్లంతా మళ్ళీ కసుగొట్టి బండలు తుడిచి ఇంకా స్నానం చేసి పూజ చేసేసరికి టెన్ టెన్ థర్టీ ఒక్కోసారి ఈజీగా టైం అవుతుంది. తర్వాత ఈ కూరగాయలన్నీ సర్దుకోవాలి. ఇంకా చాలా పని అయితే ఉంది, ఏ పని కావట్లేదు ఈ మధ్య, పనులన్నీ లేట్ అవుతున్నాయి. మళ్ళీ కూరగాయలు సర్ది అది ఇది అనేలోపు మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసరికి ఒకటి ఇలా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి ఒకటి వరకు పని ఖచ్చితంగా ఉంటుంది. ఇంక ఇదిగోండి అన్నీ చేసేసాను కదా, ఇంకా వంట మొత్తం ఇలా. ఇంక ఇదిగోండి పప్పు, పచ్చిమిరపకాయల పప్పు చేశాను. ఇంకా ఉత్తపప్పు ఎందుకులే ఒట్టిపొడి పప్పు అనేసి పచ్చిమిరపకాయల పప్పే చేశాను. ఇదైతే కొంచెం కారం కారం ఉంటుంది. ఇంకా ఒట్టిపొడి పప్పు అనేది ఎర్రకారం పప్పు, టమాటా పప్పు అంటారు కదా, అది పెద్దగా తినాలనిపించదు. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై, పిల్లలకు లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇచ్చి రావాలి. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయాయి. పూజ చేసేసిన తర్వాత కూరగాయలు సర్దుకోవాలి. ఏమేమి కూరగాయలు తెప్పించుకున్నాను చూపిస్తాను. కసులు అయితే కొట్టేశాను, బండలు తుడదామనేసి ఆలోపు కూరగాయలు ఇక్కడ టీపాయ్ మీద వేసేసాను. ఆకుకూరలు కూరగాయలు తీయలేదు, ఆకుకూరలు ఒకటి గాలి కారుతాయి అనేసి ఇలా పెట్టేశాను. చుక్కకూర, పాలకూర, మెంతి కూర, గోంగూర, కరివేపాకు, కొత్తిమీర, ఇవి ఆకుకూరలు వచ్చేసి. ఈ మధ్య ఆకుకూరలు ఎక్కువ వాడుతున్నాను అనమాట. ప్లెయిన్ పప్పు అస్సలు తినాలనిపించట్లేదు ఆకుకూరలకు అలవాటు పడి. ఇంకా తోటకూర తీసుకురాలేదు. ఇంకా కూరగాయలు కూడా చెప్తాను మీకు, చూపిస్తాను, అదే వీడియో తీస్తాను, ఇందులోనే యాడ్ చేశాను. ఇంకా బండలు తుడిచేస్తే ఒక పని అయిపోతుంది అబ్బా, రోజు ఇదొక పని. పొద్దున్నే బండలు తుడిచేది అయిపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే పని ఉంది పని ఉందని దేని మీదకే పోతుంది. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం పనులు అయిపోయాయి, స్నానము పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ కూరగాయలన్నీ ముందు వేసేసుకున్నాను. ఇవన్నీ సర్దుకోవాలి. ఈ కూరగాయలన్నీ తొందరగా సర్దుకోవచ్చు, కానీ ఆకుకూరలు సర్దాలంటే కొంచెం టైం పడుతుంది. అవన్నీ నీట్గా ఏరాలి, తీసుకోవాలి, కట్ చేసుకోవాలి, ఆరబెట్టుకొని ఎత్తిపెట్టుకోవాలంటే టైం పడుతుంది. కూరగాయలు ఏముంది చెప్పండి, ఏ కవర్లో ఆ కవర్లో వేసేస్తాను. క్యారెట్, నిమ్మకాయలు, వంకాయలు, ఆలు, బెండకాయలు, మట్టికాయలు, పచ్చిమిర్చి, ఇంకింతే అనమాట కూరగాయలు వచ్చేసి.
ఇదిగోండి ఆలు, ఇంకా కీరా కూడా ఆల్రెడీ ఇంట్లో పాతవే రెండు ఉండిండే కీరా. ఇంకా మధ్యాహ్నం కట్ చేసి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టుకెళ్ళాను ఈరోజు. ఇదిగోండి అల్లం వచ్చేసి ఎక్కువే తీసుకొస్తాడు. టీలో రోజు అల్లం టీ ఖచ్చితంగా చేయాల్సిందే. అల్లం ఇలాచీ వేసి ఉదయం సాయంత్రం టీ చేసుకుంటాం కదా, ఖచ్చితంగా వేయాల్సిందే అనమాట అల్లం ఇలాచీ. దానికోసం అల్లం ఎక్కువే తెప్పించుకుంటాను. మామూలుగా కూరలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది తక్కువే వేస్తాను, కానీ టీలో మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. పొద్దు పొద్దున కూరగాయలు తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట మార్కెట్ నుంచి. లేట్ అయితే అన్నీ ఏరేసిన కూరగాయలు ఉంటాయి. ఇంతకుముందు ఒకసారి మధ్యాహ్నం వెళ్ళి ఊరికే వెనక్కి రాకుండా అవి కొన్ని అవి కొన్ని తీసుకున్నాను. అక్కడికి వెళ్ళాక ఏం కొనాలనిపించలేదు. ఉదయాన్నే తెచ్చుకుంటే ఇలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా చెప్పాను కదా అన్నం పప్పు చేశాను అనేసి, పిల్లలకైతే పప్పు అన్నం కలిపి ఇలా పెట్టేశాను. అలాగే పెరగన్నం కూడా కలిపి పెట్టేసి సైడుకు బాక్స్లో కీరా కట్ చేసి పెట్టేశాను ముగ్గురికి, ఎవరి బాక్స్లో వాళ్ళకి. ఇంకా ఇలా ఎవరి బాక్స్లో వాళ్ళకి పెట్టేసి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి ఇచ్చి రావాలి. ఉదయం నుంచి సిక్స్ నుంచి స్టార్ట్ చేసిన పని six to one one P M, six A M to one P M ఇలా ఉంటుంది పనులన్నీ. ఇంకా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేసేయాలి, అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత నా కూతురికి వచ్చేసి ఇక్కడ వాచెస్ అనేది ఇవి మల్టీ కలర్వి ఒకటి మీషోలో ఆర్డర్ పెట్టాను. Cost one thirty four one thirty five అంతే ఈ రేంజ్లో ఉంటుంది. చాలా బాగుందన్నమాట, క్వాలిటీ కూడా బాగుంది. ఆ కాస్ట్కి ఏమొస్తుంది చెప్పండి. కలర్ కలర్ కోట్ వచ్చింది. అయినా సరే ఇలాంటివి ఎన్ని కొన్నా సరే పిల్లలకు కొద్ది రోజులు కూడా రావు. ఇంతకుముందు ఒకటి కొనిచ్చామన్నమాట, కర్నూలుకు వెళ్ళింటి అప్పుడు ఎందుకో వెళ్ళి ఇప్పించాము. అప్పుడు అది పోయింది, ఎక్కడ పోయిందో ఏమో, ఉంది అనుకుంటున్నాను ఇంట్లో, కానీ పాడైనట్లుంది. తర్వాత ఇది ఇంతకుముందు చాలా వరకే కొనిచ్చాంలేండి, అన్నీ పోగొట్టుకున్నారు. ఇంక ఈసారి సరేలే పోతే పోయిందిలే, ఈ కాస్ట్కి ఇన్ని రకాలు కదా అనేసి నేను తీసుకున్నాను. సాటర్డే రోజు స్కూల్ వెళ్తుంటారు కదా, ఇంకా డ్రెస్ మీదకి మ్యాచింగ్ లాగా పెట్టుకెళ్తుంది అనేసి తీసుకున్నాను. మామూలుగా అయితే ఏవి కొనను ఇలాంటివి, ఈసారి ఎందుకో కొనాలి అనిపించి కొన్నాను. మామూలుగా అయితే ఇలా కలువ ఉండదు, డైలీ సాటర్డే కలర్ డ్రెస్ కాబట్టి ఆ రోజు పెట్టుకోపోవచ్చు, కానీ స్కూల్కి మాత్రం యూనిఫామ్ టైంలో పెట్టుకోకూడదు అనమాట. వాచెస్ ఇలాంటివి ఏవి అలో ఉండదు. ఇవి తీసి అవి పెట్టుకోవచ్చు అనమాట. ఏ కలర్ కావాల్సినవి అవి పెట్టేసుకోవచ్చు. వాచ్ కూడా ఆడుతుంది, పని చేస్తుంది అనమాట. సైడ్కు ఒకటి ఉంటుంది కదా బటన్ లాంటిది, అది ప్రెస్ చేస్తే వాచ్ ఆడుతుంది. నా కూతురు ఈరోజు వస్తే సాయంత్రం ఫుల్ హ్యాపీ అనమాట. మామూలుగా తనకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ చెప్పేసాను వాచ్ బుక్ చేశాను నీకు అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి రాత్రి అనమాట. ఇంకా రాత్రికి ఈరోజు అన్నమే చేసేస్తున్నాను. ఇంకా ఉదయం చేసిన పప్పు చిక్కుడుకాయ ఫ్రై రెండు ఉన్నాయి అనేసి ఇంకా అన్నం పెట్టేశాను. సామాన్లు అన్నీ కడిగేసాను. కాలోపు మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేస్తే తన క్యారియర్ బాక్స్, తన ప్లేట్ అవన్నీ ఉన్నాయి. వంట చేసి తిన్న తర్వాత ఇంకా అన్ని సామాన్లు ఉన్నవన్నీ మళ్ళీ కడిగేస్తాను.
ఇంక ఇదిగోండి మధ్యాహ్నంది అంటే ఉదయం వండాను కదా అన్నము, అది కూడా కొంచెం ఉండింది. ఇంకా పప్పు అన్నం, పప్పు ఏం రాత్రికి వచ్చేసి ఫ్రై కూడా కొంచెం ఉండింది. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి ఈరోజు ఇలా ఉండింది అనమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒకటే పని ఉండింది. ఇంకా సాయంత్రం పెద్ద పని లేదులే, ఓన్లీ ఇక్కడ అన్నం ఒకటే వండుతున్నాను కాబట్టి పని ఏం లేదు. లేదంటే ఏదైనా కర్రీ చపాతీ ఇలాంటివి చేయాలంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఓన్లీ అన్నం ఒకటే కాబట్టి ఇంకా సింపుల్గానే అయిపోయింది. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి హోంవర్క్ చెప్పుకుంటూ తర్వాత ఏమైనా పని ఉంటే చిన్న చిన్నవి చేసుకుంటాను. ఇంకా అదంతా వీడియో ఏం తీయలేదన్నమాట. తర్వాత బట్టలు ఉండే మడత పెట్టాల్సినవి అవన్నీ మడత పెట్టేసుకునే లోపు పిల్లలు స్కూల్ నుండి కూడా వచ్చేసారు. ఇంకా వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Thank you.